ఈరోజు మన హర్కాపూర్ గ్రామంలో ఏజెన్సీ డిఎస్సి సాధన కమిటీ తరఫున ప- పర్యటించడం జరిగింది. ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగుల సమస్య ఖచ్చితంగా పరిష్కరించాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఐటీడీఏలో రెగ్యులర్ పోస్టులను నియమించాలి. అదేవిధంగా బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలి. ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన విద్యార్థులతోనే భర్తీ చేయాలి అని మేము ఈ మ్, నిరుద్యోగుల తరపున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా సిఆర్టీ నెక్స్ట్ వస్తున్న నోటిఫికేషన్లలో కూడా ఖచ్చితంగా వంద శాతం గిరిజన ఆదివాసీ విద్యార్థులతోనే భర్తీ చేయాలి. లేని పక్షంలో మేము భారీ ఉద్యమానికి కూడా సిద్ధం. ఐటీడీఏలో చూస్తే అసలు ఐటీడీఏ ఎవరి కోసం ఉంది? ఐటీడీఏ ఎవరి కోసం పనిచేస్తుంది? నూటికి నూరు శాతం చూస్తే అక్కడ ఐటీడీఏలో అంత నాన్ ట్రైబల్కి పోస్టులే పోతున్నాయి. అక్కడ ఒక ఆదివాసీ ముద్దు బిడ్డ పోతే అక్కడ లంబాడోళ్ళకి ఇచ్చేస్తున్నారు ఉద్యోగాలు అంటున్నారు. అదే లంబాడి ము- బిడ్డ పోతే ఆ ఆదివాసులకు ఉద్యో ఉద్యోగస్తులు ఇచ్చేస్తున్నారు అని చెప్పి మా మధ్యలో చిచ్చు పెట్టేసి అక్కడ నాన్ ట్రైబల్కు వాళ్ళకి సంబంధించిన అధికారులకు సంబంధించిన వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తున్నారు. ఇది ఎక్కడ అన్యాయం అండి? ఇది చాలా అన్యాయం జరుగుతుంది మాకు. మీరు మా సమస్యలను ఐటీడీఏ పిఓ గారు మీరు మా సమస్యలను పరిష్కరించకపోతే ఖచ్చితంగా మేము ఐటీడీఏని మహా ఎత్తున నిరుద్యోగులతో ముట్టడి చేస్తాం. అదేవిధంగా చూస్తే మేము ఐటీడీఏలో గత పన్నెండు పదమూడు సంవత్సరాల నుండి ఒక్క నోటిఫికేషన్లు భర్తీ చేయకుండా కాలయాపన చేస్తుంది. నేను కూడా వెడ్మ బొజ్జు గారికి మరియు జాదవ్ అనిల్ గారికి మరియు కోవాలక్ష్మి గిరిజన ఆదివాసీ ఎమ్మెల్యేలకు నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మీరు గిరిజన ఆదివాసుల ఓట్లతోనే ఎమ్మెల్యే అయ్యారా లేకపోతే ఇతరులతో గెలిచిన వాళ్ళతో ఓట్లు అయ్యారా? ఇక్కడ ఆదివాసీ గిరిజనులతో ఓట్లతో గెలుచుకొని రిజర్వేషన్ డ- బాబా బాబా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన రిజర్వేషన్తో నువ్వు ఎస్టీతో ఉద్యోగం, ఎస్టీతో ఇక్కడ రాజకీయాలు ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు ఇతరులు మాకు న్యాయం చేయకపోవడం చాలా బాధాకరమైన. వెంటనే మాకు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న సమస్యలను పరిష్కరించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రైట్.